అతను డాక్టర్, కానీ ఆయనకు మాయరోగం ఉంది. అమ్మాయి కనిపిస్తే చాలు కామం కళ్లతో ఎక్స్రే చేస్తాడు. తన దగ్గర పనిచేస్తున్న మహిళా డాక్టర్లపై కన్నేసిన కీచక వైద్యుడు వారిని లైంగిక వేధింపులకు గురిచేసేవాడు. యాదాద్రి డిఎంహెచ్ఓని కృష్ణా వేసాలపై బాధితులు ఫిర్యాదు చేయడంతో అతన్ని అరెస్టు చేశారు పోలీసులు.
ఇక్కడ కనబడుతున్న డాక్టర్ పేరు కాళిదాసు. ఇతను యాదాద్రి జిల్లా భువనగిరి కేంద్రంలో డిఎంహెచ్ఓగా పనిచేస్తున్నాడు. ఇతని దగ్గర ఇద్దరు మహిళా డాక్టర్లు పనిచేస్తున్నారు. కార్యాలయానికి వీరు ఉదయం వచ్చి సాయంత్రం వరకు తమ పనులను ముగించుకుని వెళుతుంటారు. అయితే కాళిదాసు నిత్యం లైంగిక వేధింపులకు గురిచేస్తుండటమే కాకుండా కులం పేరుతో కూడా దూషిస్తున్నాడని మహిళా డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇతని తీరుపై అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చినా ప్రయోజనం లేకుండా పోయిందని తెలిపారు. దీంతో విసిగిపోయిన ఇద్దరు మహిళా డాక్టర్లు భువనగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు డిఎంహెచ్ఓను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. గత 6 నెలలుగా మహిళా డాక్టర్లను కాళిదాసు వేధిస్తున్నాడని ఫిర్యాదులు వచ్చాయని యాదాద్రి డీసీపీ చెబుతున్నారు. DHMO బారిన చాలా మంది మహిళా డాక్టర్లు పడ్డారని, వారంతా ఫిర్యాదు చేయటానికి భయపడుతున్నారని పోలీసులు తెలిపారు. బాధితులు ముందుకు వచ్చి షీ టీంకు ఫిర్యాదు చేసిన పక్షంలో రహస్యంగా విచారణ జరిపిస్తామని చెబుతున్నారు.